స్వామి స్వామి శరణం, స్వామి శరణం. సిద్దిపేట కోటిలింగేశ్వర ఆలయం నుండి సుమారు పద్దెనిమిది పంతొమ్మిది భక్తులు ఈరోజు మహాపాదయాత్ర సాయంత్రం ఐదు గంటలు స్టార్ట్ కావడం జరుగుతుంది స్వామి. ఇది నాలుగోసారి కోటిలింగాల క్షేత్రం నుండి సిద్దిపేట నుంచి మొట్టమొదటిసారిగా నాలుగు సంవత్సరాల కిందము ఒక ఇరవై ఐదు మంది భక్తులు స్టార్ట్ అయింది. ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా మహాపాదయాత్ర అనేది జరుగుతూ ఉంది. కొత్త భక్తులు వస్తూ ఉన్నారు. మాకు ఈ ఈ మూడు సంవత్సరాలు గడిచిన మూడు సంవత్సరాలు కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా అయ్యప్ప స్వామి కరుణా కటాక్షాలతో మరి యొక్క మా కోటిలింగేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో మా పాదయాత్ర దిగ్విజయంగా జరిగింది. మా యొక్క ఉద్దేశం ఏంటంటే సర్వోజన సుఖినోభవంతు, అందరూ బాగుండాలి, మన తెలంగాణ మన సిద్దిపేట జిల్లా యొక్క ప్రజలు సుభిక్షంతో ఉండాలని ఒక కోరికతోటి అందరూ కూడా బాగుండాలి, ఎలాంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో ఉండాలని ఒక కోరికతో మేము పాదయాత్ర ప్రారంభించాము. మా పాదయాత్ర కూడా పోడు చాలామంది భక్తులు అడగకుండానే ఒకరు బియ్యం కానీ పప్పు కానీ ఉప్పు కానీ మాకు కావాల్సిన కంటే ఎక్కువ వచ్చే విధంగా వాళ్ళు చేస్తూ ఉన్నారు, ఎవరిని అడగకుండా కానీ. అట్లాంటి భక్తి సిద్దిపేటలో ఉన్నందుకు చాలా గర్వపడుతున్నా. ఇంకా రాను రాను కూడా అందరూ కూడా భక్తిభావం పెంచుకోవాలి. పెంచుకొని ఎట్లా ఉండాలి, భక్తి ఉంటే ఏంటంటే మనం ఏ విధంగా ఉండాలి, ఎట్లా ఉండాలి అంటే సొసైటీతో ఎట్లుండాలి, తల్లిదండ్రులతో ఎట్లుండాలి, పిల్లలతో ఎట్లా ఉండాలి అని ఒక విజ్ఞానం వస్తుంది భక్తి ఉంటే. కాబట్టి అందరినీ కోరుకునేది ఏంటంటే పేరెంట్స్ కూడా పెద్దవాళ్ళు కూడా పిల్లలకు భక్తి నేర్పించాలని కోరుకున్నా. ఇప్పుడు మా టీంలో దాదాపు ఇరవై ఐదు లోపల ఉన్న స్వాములే దాదాపు ఐదారు మంది ఉన్నారు. నేను చాలా గొప్పగా ఫీల్ అవుతున్నా. అంటే ఇరవై ఐదు లోపల ఉన్న ఒక వ్యక్తి మాలేయాలంటేనే ఏ మాలేందుకు అనుకునే పరిస్థితులు ఉంటుండే ఇంతకుముందు. ఇప్పుడు గత నాలుగు సంవత్సరాల ఉండి మా మోటివేషన్ కానీ ప్లస్ ఆ భక్తి ఈ ఇరవై ఐదు సంవత్సరాల లోపల రావడం అనేది చాలా గొప్ప విషయం. వాళ్ళు పాదయాత్రతో వస్తున్నప్పుడు అడిగిన పిల్లలను మీరు నడుస్తారా బేటా అంటే నడుస్తాం అంకుల్, ఖచ్చితంగా మేము రాగలుగుతామని ఒక ఉద్దేశంతో వస్తున్నారు. అందరినీ కూడా కోరుకునేది చాలా చాలా హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వామి స్వామి.